హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అని, చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాల్టి మన ఇంటి వంటలో ఒక సూపర్ సూపర్ హెల్దీ రెసిపీని అయితే చూద్దాం. ఎప్పటిలాగే ఇవాళ కూడా చాలా సింపుల్గా హెల్దీగా చేస్తూ, ఎప్పుడు మనం కామన్గా చెప్పుకుంటాం కదా వాటిలో ఉండే హెల్త్ బెనిఫిట్స్, ఇవాళ అవి తీసుకోకపోతే వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకండి, ఎందుకంటే నేను ఈ వీడియోలో కొన్ని పర్సనల్ ఎక్స్పీరియన్స్లు అయితే షేర్ చేసుకుంటాను. అయితే మనం ఇప్పుడు ఈ ఎగ్ పులుసు కోసం మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది చూద్దాము. ఒక చిన్న బాండీ తీసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఇవి దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీకి మెయిన్ టేస్ట్ ఇచ్చేది ఇదే, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎగ్ పులుసు కాబట్టి కొద్దిగా వెడల్పాటి బాండి తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసి ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 4 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇందులో జీలకర్ర అని తాలింపు గింజలు అని అవి ఏమీ వేయకూడదు, టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. అలాగే ఆనియన్స్ కొద్దిగా ఎక్కువ ఉండాలి, ఎందుకంటే ఇందులో మనం టమాటా అవి ఏమీ వేయట్లేదు. గ్రేవీ కోసం ఆనియన్స్ కొద్దిగా ఎక్కువగానే ఉండాలి. చెప్పిన క్వాంటిటీ తీసుకోవడానికి ట్రై చేయండి. తర్వాత ఒక 4-5 ఎగ్స్ని ఇలా బాయిల్ చేసుకొని ఘాట్లు పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం డైలీ 2 ఎగ్స్ తీసుకోవడం వల్ల వచ్చే పోషక విలువల్ని తెలుసుకుందాం. గుడ్డు అనేది పూర్తి ఆహారం, అందుకే రోజుకొక గుడ్డు తినండి అని చెప్తారు. గుడ్డులో ఉండే విటమిన్స్ A, D, E, B12 ఇవి మన శరీరానికి ఎలా హెల్ప్ అవుతాయి అనేది చూద్దాం. ఇప్పుడు చూస్తున్నాం కదా, మనం స్కూల్కి వెళ్ళే చిన్న చిన్న పిల్లలు అంటే 6th 7th class పిల్లలే కళ్ళకి పెద్ద పెద్ద భూతద్దాలు పెట్టుకుంటున్నారు. తప్పెవరిది అన్న విషయం పక్కన పెడితే ఎగ్గులో ఉండే ల్యూటిన్ కళ్ళను రక్షిస్తుంది, చూపు స్పష్టంగా ఉండేలా చేస్తుంది. సో ఇప్పటి నుంచి అయినా మనం పిల్లలకి, అంటే తినని పిల్లలు ఉంటారు కదా ఎగ్స్, అలాంటి వాళ్ళకు కూడా ఎగ్ పెట్టడానికి ట్రై చేద్దాం. ఒక ఆనియన్, పచ్చిమిర్చి దోరగా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని కలుపుకుందాం. ఎగ్స్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఇది కండరాల ఎదుగుదలకు, కండరాలకి బలాన్ని ఇవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. సో పిల్లలకి ఈ విధంగా హెల్ప్ చేస్తుంది డైలీ ఎగ్స్ పెట్టడం వల్ల. ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇక్కడ మనం ఒక 1.5 స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు సాల్ట్ పడుతుంది. ఒకవేళ చిన్నపిల్లలు ఉన్నట్లయితే 1 స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. మీరు తినే స్పైసీని బట్టి యాడ్ చేసుకోండి. ఎగ్స్ పిల్లలకి ఎలా ఉపయోగపడతాయో తెలుసుకున్నాం కదా, అలాగే ప్రెగ్నెంట్ ఉమెన్కి ఏ విధంగా హెల్ప్ అవుతాయో తెలుసుకుందాం. ఇందులో ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. ఇది తల్లికి అలాగే కడుపులో ఉండే పిల్లల నాడీ వ్యవస్థ డెవలప్ అవడానికి చాలా హెల్ప్ అవుతుంది. అందుకే చూడండి, మన గవర్నమెంట్ లేడీ ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుంచి మళ్ళీ కన్సీవ్ అయ్యి బాబుకో పాపకో ఒక 1 ఇయర్ వచ్చేంత వరకు కూడా ఎగ్స్ అనేవి ఇస్తారు కదా అంగన్వాడీ వీటిల్లో.
మరి కడుపులో ఉన్న పిల్లలు ఎదగడానికి కూడా అంత ఇంపార్టెంట్ ఎగ్స్ అనేవి. సరే, మరి ఇప్పుడు కర్రీ ఏమవుతుందో చూద్దాము. ఇక్కడ మనం సాల్ట్, కారం అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని పక్కన నానబెట్టి పెట్టుకోవాలి. దాన్ని రసం తీసుకొని ఈ టైంలో మనం పిండేసుకోవచ్చు. రసం అంతా కూడా 1 లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బాగుంటుంది కూడా పులుసు. నిజానికి టమాటా, మసాలా ఇవన్నీ యాడ్ చేసి చేసే గుడ్డు పులుసు కన్నా ఇలా జస్ట్ చింతపండు పులుసు, ఈ మెంతి జీలకర్ర పౌడర్ ఏదైతే ఉందో అది యాడ్ చేసుకొని చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నాకు మా అత్తమ్మ నేర్పించిన ఎగ్ పులుసు. ఇది ఎగ్ వల్ల ఇన్ని బెనిఫిట్స్ చెప్తున్నాను, కానీ నాకు అస్సలు నచ్చదు ఎగ్ తినడం, నిజం చెప్పాలి కదా. కానీ ఎగ్ పులుసు ఇలా చేసిన తర్వాత చాలా ఇష్టంగా తింటున్నాను ఎగ్. ఎందుకంటే మనకి ఇందులో వేసే ఎగ్కి ఉప్పు, కారం, పులుపు అంతా కూడా బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని కర్రీస్లో ఎగ్స్ చప్పగా అలాగే ఉంటాయి కదా, అలా అస్సలు తినాలనిపించదు. కానీ ఇలా పులుసు అంతా ఎగ్గుకు పడితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. కానీ ఇక్కడ ఎగ్ వేయించేస్తారు కొంతమంది, అలా వేస్తే పులుసు ఎక్కువగా పట్టదు. ఇలా మామూలుగా ఉడకబెట్టి ఇలా ఘాట్లు పెట్టేసుకొని వేసుకోండి. పులుసు మొత్తం ఎగ్గుకు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఇంకొక హెల్త్ బెనిఫిట్ చూద్దాము. మనకి స్కిన్ అన్నా హెయిర్ అన్నా ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అలా డైలీ ఒక 2 ఎగ్స్ తీసుకోవడం వల్ల స్కిన్కి హెయిర్కి చాలా మంచిది. స్కిన్ షైన్ ఉంటుంది, హెయిర్ గ్రోత్ ఉంటుంది. ట్రై చేయండి. మనం పులుసులో ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత మినిమం ఒక 5 to 6 minutes అయితే ఇలా బాయిల్ అవ్వాలి. అంటే ఆయిల్ అంతా కొద్దిగా తేరుకునేంత వరకు బాయిల్ అవ్వాలి. తర్వాత మనం ఇలా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవడము. ఎగ్ పులుసులో మెయిన్గా టేస్ట్నిచ్చేది ఆ మెంతి జీరా పౌడర్. అది ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోండి, అస్సలు మిస్ చేయొద్దు. ఇంకా ఎలాంటి మసాలాలు కూడా అవసరం లేదు దీనికి. ఇంతవరకే చాలా టేస్టీగా ఉంటుంది. తినని వాళ్ళు కూడా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పటి వరకు మనం ఎగ్స్ తీసుకోవడం వల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకున్నాం కదా, అలాగే ఎగ్స్ తినకపోతే వచ్చే నష్టాలు కూడా తెలుసుకుందాం. మీకు ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని అడగను, ఎందుకంటే 90% ఇలాంటి ప్రాబ్లమ్స్ కామన్గా చూస్తూనే ఉంటాం మనము. కొద్దిసేపు కూర్చుంటేనే కాళ్ళు తిమ్ముర్లు రావడము, కాళ్ళు వాపు రావడము, నడుము నొప్పి, తల నొప్పి, మతి మరుపు, తక్కువగా పనిచేసినా ఎక్కువగా అలసిపోవడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ చూస్తూనే ఉంటాం కదా. వీటన్నిటికీ మెయిన్ రీజన్ రక్తంలో ఎర్ర రక్త కణాల స్థాయి తగ్గడం. ఇది అస్సలు చిన్న విషయం కాదు. దీన్నే అనేమియా అంటారు. ఇది B12 లోపం వల్ల వస్తుంది. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, ఎగ్గులో B12 ఎక్కువగా ఉంటుందని, అది కూడా ఎల్లోలో ఎక్కువగా ఉంటుంది. మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.